స్వామి, ఏం స్వామి, ఈ స్వామి ఏంది లేచి ప్రైవేట్కి వెళ్ళాడా?
సాయా పాలకెళ్ళాడు.
పాలకి వెళ్ళాడా? ఇప్పుడేం లేచింది సాయి. ఏం స్వామి నువ్వు కానీ నేను ఎప్పుడు లేచాను?
అవుతుంది లేకపోతా.
స్వామి శరణం.
స్వామివారికి ఈరోజు పాయసం,
పరమాన్న పాయసం.
మన
స్వామివారిని ఖచ్చితంగా 3ంటికి లేచాను స్వామి. 3ంటికి లేచి స్వామివారిని డెకరేషన్ చేసేది
ఈరోజు బుధవారం కాబట్టి స్వామివారికి చక్కగా పూజ అంతా అయిపోయిందనమాట. 4:30 టైం అయ్యేటప్పటికి. ఇప్పుడు టైం 5 అయిందనమాట. ఇంకా నైవేద్యం ప్రిపేర్ చేయలేదు. ఈరోజు స్వామివారు చాలా కళగా కనిపిస్తున్నాడు కదా, బాగుంది. ఇంకా మాకు చాలా ప్లేస్ ఉన్నట్టయితే ఇంకా బాగా డెకరేషన్ చేసుకోవచ్చు, కానీ ప్లేస్ లేదు. ఉన్న దాంట్లోనే ఇలా చేసుకున్నాం అనమాట. నా వాయిస్ అక్కడికి వినపడదు,
కనపడదా?
నువ్వే మాట్లాడు.
సాయి పాల ప్యాకెట్ తెచ్చావా? ఓకే.
జేబులో పెట్టుకున్నావు, అసలు చలిపుట్టింది.
స్వామి శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప, ఆపద్బాంధవనే శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి. నిన్న నేను పనిచేసే కాడ త్రివేణి స్వామి స్వాములకు కూడా సబ్స్క్రైబ్ చేశా.
అరవై.
అరుతున్నారు స్వామికి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణయ్యప్ప. అందరు ఎలా ఉన్నారు స్వామి? ఏం చేస్తున్నారు? మా స్వామి చూడండి, మూడింటికి లేపే స్వామి లేదని ఇప్పుడు లేచింది స్వామి శరణం.
నేను ఇంట్లో ఖాళీ కూర్చోట్లే కదా.
నిజమే స్వామి, అందుకే.
కానీ అసలు మెలకు రావట్లేదు.
ఓం స్వామి శరణయ్యప్ప.
నేను 4:30కి లేచాను. హాయ్. ఏం సాయి?
ఇవాళ మా సాయికి నీరసంగా ఉన్నాడండి స్వామి శరణం. ఏం స్వామి ఎలా ఉంది? అంత అయిందా? నేను ఎంతకే స్కూల్లే పడితే అయితే తెలియదు స్వామి అంట ఉంటావా?
వాడేం తినలే, వాతావరణం అలా ఉంది.
అదే బాగా చలిగా ఉంది స్వామి, నిన్న ఇవాళ బాగా చలిగా ఉంది.
మనం డబ్బులు ఇస్తేనే వాడు ఏదైనా తింటానికి.
అదే.
మనం వాడు ఏం తినడు.
స్వామి అయ్యప్ప శరణం శరణం, స్వామి అయ్యప్ప స్వామి, మా స్వామి అయ్యప్ప స్వామి.
ప్రసాదం అంతా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా దేవుడికి హారతి అయితే ఇస్తున్నాను. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, అందుకే వీడియో తీసుకోగలిగా. హారతి పాట పాడు, నువ్వు కూడా హారతి తీసుకోండి మీరు కూడా. ఇల్లంతా హారతిచ్చుకుంటా గంటలు మోగించుకుంటా తిరిగితే చాలా మంచిదన్నమాట. చాలామంది కామెడీగా అనిపించింది. మేము అలా ఫస్ట్ ఇల్లంతా తిరిగి గంట కొట్టేటప్పుడు చాలామంది నవ్వారనమాట. కానీ ఆ గంట శబ్దం వినిపించటం వల్ల మూల మూలకి ఇల్లంతా కూడాను ఏదన్నా దుష్టశక్తులు ఉన్నా కూడా పోతాయి. హారతి ఇవ్వటం వల్ల ఇల్లు కూడా పాజిటివ్గా అయిపోయింది అనమాట. అందుకని మేము అలా చేస్తాము. ధూపం కూడా వేస్తాము.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఇలా సాంబ్రాణి, గుగ్గిలం, పచ్చకర్పూరం అన్నీ కలిపి ధూపం అయితే వేసుకుంటాం అనమాట. ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు చెప్పాను కదా, అందుకని కొబ్బరి చిప్పని కాల్చుకొని ఇలా బాగా ధూపం వస్తుంది అనమాట. ఇల్లంతా కూడా ప్రతి మూల కూడా ధూపం అనేది వేసుకుంటాము. ధూపం వేసుకున్న తర్వాత కాసేపు తలుపులు వేసేసి ఒక 2 నిమిషాలు ఉంచేసి ఇంకా ఇక్కడ స్వాములు కూడా వచ్చారనమాట. ఇక్కడ కన్యస్వాములు మాల వేసుకుంటూ వాళ్ళని కూడా పిలిచి నైవేద్యం ప్రసాదం పెట్టుకున్నాం కదా, ఆ ప్రసాదం కూడా స్వాములకి అయితే ఇస్తామన్నమాట. ఇంకా స్వాములకి కూర్చోబెట్టి చక్కగా వాళ్ళకి కూడా ధూపం వేసి మేము చేసుకున్న ప్రసాదం అనేది పెట్టామన్నమాట. ఇంకా నిన్న రాత్రి జున్ను చేశాను, ఇంకా అది దొరకదు కదా, ఇది ఆవు పాలతో చేసిన జున్ను అనమాట. ఇంకా స్వాములకు కూడా పెట్టాను, వాళ్ళు కూడా తింటున్నారు. ఇంక ఇది అయిపోయినాక టిఫిన్ అనేది వేస్తున్నాను. ఇంకా ఈరోజు టిఫిన్ కింద దోశలు అయితే వేస్తున్నాను. ఇడ్లీ పిండి అయితే అయిపోయిందనమాట. చక్కగా దోశలు అయితే వేసాను. చూసారా, గిన్నెలన్నీ ఖాళీ అయినాయి. ఇడ్లీ చట్నీ అయితే చేశాను అనమాట. పల్లీలు పచ్చి అన్నీ వేయించి చట్నీ చేశాను. పోపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది మన ఇష్టం. పప్పు అయితే ఇప్పుడే విజిల్ తీసాను అనమాట. తిరుగుమాత అయితే వేసుకోవాలి. ఇక ఇదండి ఈరోజు వీడియో. సాయి కూడా చక్కగా స్కూల్కి రెడీ అవుతున్నాడు. స్వామికి కూడా పని టైం అవుతుంది కాబట్టి నేను వంట అంతా రెడీ చేసి వాళ్ళకి పెట్టేసేయాలన్నమాట. చాలా టైమే అవుతుంది, అంటే 7 అయిందిలేండి, చాలా అంటే ఎంతో టైం కాలేదు. గిన్నెలు చూసారా ఎన్ని ఉన్నాయో. ఇంకా ఇవి కాక ఇంకా ఇంట్లో బోల్డ్ అని గిన్నెలు ఉన్నాయి. అవన్నీ కడగటానికి నీళ్ళు పట్టు పెట్టాను. బట్టలన్నీ పిండి పైన ఆరేసాను అనమాట. మిషన్ దగ్గర బోల్డ్ అన్ని కుట్టడానికి బట్టలు ఉన్నాయి అన్నమాట. ఆ బట్టలన్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా నాకు ఒక పిచ్చి అనమాట. ఆ పిచ్చి ఏంటో మీకు కూడా చూపిస్తారండి. ఎక్కడెక్కడ పనులు పెట్టేసుకొని ఇప్పుడు నీట్గా ఫ్రిడ్జ్ అంతా సర్దాను అనమాట. ఇంకా ఈ అర తీస్తున్నాను. ఏదన్నా కొంచెం చెత్తగా కనిపించిందంటే నాకు ఒక రోగం అనమాట. అది మొత్తం నీట్గా చేసిందా కూడా. ఇంకా వాటికి సంబంధించి ఇవన్నీ కొబ్బరి చిప్పలన్నీ కూడా ఫ్రిడ్జ్లో చాలా ఉన్నాయి, అన్నీ తీసేసి నీట్గా సర్దేశాను. అరలన్నీ ఖాళీ చేసి తీసేసాను అనమాట. మాది అసలే చిన్న ఫ్రిడ్జ్, దాంట్లో అట్టు పిండి ఇడ్లీ పిండికి ప్లేస్ సరిపోదు. కారం పచ్చళ్ళు అవి ఉంటాయి ఎక్కువగా, మాకు ఫ్రిడ్జ్లో ఏమి ఉండవు. ఈరోజు నీట్గా తుడిచి సర్దేసి, ఆల్రెడీ మా స్వామి మాల వేసుకున్నాక <laughs> 2-3 సార్లు సర్దేశాను. అయినా కూడా నాకు ఒక వెర్రి అంటారు కదా, ఈ వెర్రి ఉన్న వాళ్ళకి అదేదో ఓసిడో ఏదో అంటారు కదా, నాకైతే రావట్లేదు. కానీ ఒకళ్ళు అంటులు కడిగితే నచ్చదు, ఒకళ్ళు బట్టలు ఉతికితే నచ్చదు.
నా పనులన్నీ నేనే చేసుకోవాలి. ఎవరైనా పొరపాటున గిన్నెలు కడిగినా, బట్టలు ఉతికినా అసలు మా అమ్మతో సహా నాకు అస్సలు నచ్చదనమాట. నా చేతులతో నేనే నీట్గా చేసుకోవాలి అని అనిపించిద్ది. ఇంకా కింద అలా సర్దేశాను. ఇప్పుడు ఇది గాజు సీసాలు కదా అన్నీ కూడాను, మా ఇంట్లో ఎలుకలు ఎక్కువగా కొరికేస్తాయి అనమాట. ఇలా ఇంకా అవన్నీ తీసేసి మళ్ళీ నీట్గా సర్దేస్తున్నాను. ఈ పిచ్చి ఇదేమో, ఈ పిచ్చి పనులు నాకు అర్థం కావు, నాకే ఇలా అనిపిస్తుందో మరి అందరికి అలా అనిపిస్తుందో నాకైతే తెలియదు. కానీ ఇలా అయితే ఉందన్నమాట. డబ్బాలన్నీ ఏమేమి ఉన్నాయో చూసి మళ్ళీ కడగటానికి బయట వేసాను. ఇంట్లో ఉన్న గిన్నెలు చాలక మళ్ళీ గిన్నెలన్నీ తీసుకువెళ్తున్నాను కడుగుదామని. ఈ సీసాలు కూడా అన్నీ కడిగేసి మళ్ళీ సరుకులు అయిపోయినాయి కాబట్టి మళ్ళీ నీట్గా సర్దుకొని అన్నీ ఎండబెట్టేసుకుంటాను. తోమి ఎండబెట్టి మళ్ళీ సరుకులన్నీ నింపుకొని పెట్టుకుంటా. నా కంటికి అన్నీ అలా నీట్గా కనిపించాలన్నమాట, లేకపోతే పిచ్చి ఎక్కినట్టు అనిపించిద్ది. మిషన్ మీద బట్టలు కూడా కుట్టలేను. ఇది నా వెర్రి. మీలో ఎవరికైనా ఇలా ఉంటుందా అసలుకి? కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇదన్నమాట మా ఇంట్లో పరిస్థితి. ఉదయం నుంచి ఈ పనులు ఉన్నాయి. ఓకే, నచ్చితే లైక్ చేయండి అప్ప. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.